ఈరోజు వచ్చేసి ఎలుక మందు పొలంలో ఎలా పెడతామో చూద్దాం రండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకైతే వెళ్దాం. ఫ్రెండ్స్, పొలంలో ఎలికి ఎలా కొట్టిందో, పైరుని ఎలా కొట్టిందో చూద్దాం రండి. ఫ్రెండ్స్, ఈ గినాలకి చూడండి బొక్కలు ఎలా పెట్టున్నాయో, ఇదంతా తీసేస్తున్నాము. పైరులోకి అయితే దిగి చూద్దాం రండి. చూడండి ఎలా కొట్టేస్తున్నారు. రైతుకి ఎంతలానా నష్టపరుస్తుందో చూడండి. కొద్దిగా చూడండి, మొత్తం కొట్టేసింది చూడు. ఇంకేం ఫ్రెండ్స్ రైతు బాగుపడేది. చూడండి చూడండి ఫ్రెండ్స్, మొత్తం పైరంతా ఎలా కొట్టేస్తుందో చూడండి. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇదొకటి అదొకటి, మొత్తం కయ్యంతా కొట్టేస్తుండే. ఇంకేందే రైతు బాగుపడేది. ఇక్కడ చూస్తే అసలు ఏం లేదు, పైరే లేదు, మొత్తం కొట్టేస్తుంది. ఫ్రెండ్స్ చూడండి ఎలుక కందం ఎలా ఉందో. ఈ బొక్కలో నుంచి ఎలుకొచ్చి పైరునంతా కొట్టేస్తుంది. ఇదిగో వడ్లన్నీ చూడు ఎట్టున్నాయి ఆడ. మొత్తం ఎన్ని తీసే టేజీలో ఉంది పైరు. ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలుక ముందు ఎలా కలుపుతామో, ఏం కలుపుతామో చూద్దాం రండి.
హలో ఫ్రెండ్స్, మాది ఒక పేదైన కుటుంబం. కష్టపడి బాధలు పడి ఎంతో కష్టపడి మేము రైతులమి చిన్న పొలాన్ని వేసుకున్నాం. మాది కోవూరు మండలం, ఎడలూరు, కోవూరు జిల్లా, కోవూరు తాలూకా, విడవలూరు మండలం, సౌజల గ్రామం. మా పొలం ఇట్ట ఒక దిక్కడ సంపాదించుకున్నాం, ఒక ఎకరా పొలం. ఎలుకలు చూడు ఫ్రెండ్స్ ఎట్ట కుట్టేసుకున్నాను.
ఇదిగో ఇలా కొట్టేస్తే రైతు ఏమీ బాధపడతారు, ఆత్మహత్యలు చేసుకొని చనిపోయేది ఇట్టే కదా రైతులు. ఇలాగే బాధపడి భార్య పిల్లలు కష్టపడి చేసుకున్నాయి ఒక దారుణమైన ఇలికి ఇలా చంపేస్తుంది మమ్మల్ని. దానికోసంగా దాన్ని నివారించేదానికి ఒక ముందు ఇలుక ముందు తయారు చేసుకొని ఒక అంగడి దగ్గరకు పోయి ఇలుక ముందు తెచ్చాం. దాన్ని ఎట్టా పిచికారి చేసి ఆ ఇలికిని చంపుతామా అని ఒక ముందుని తెచ్చి కలుపుతున్నాం చూడండి. ఎలుకలు కొడుతున్నాయి కాబట్టి దానికి నివారణ, ఎలుకని చంపేదానికి ఒక ముందు తయారు చేస్తున్నాం. ఆ ముందు అనుభవించి బిడ్డ ఇగో ఫ్రెండ్స్, రెండు మందులు ఇవి ఆ ఎలుక్కి ఎలా కలుపుతున్నాం చూస్తుండ్రు. అనుభవించిన వడ్లు పోసాము ఇలా మొత్తం వచ్చేది. నువ్వు మాట్లాడితే ఇది ఎలుక ముందు వడ్డల్లో పోసాం. ఇదిగో ఇలా కలిపెట్టాల, చేత్తో కాదు, చేతికి ఇసుక పదార్థం కాబట్టి గ్లౌజులు ఇలా వేసుకోవాలా. గ్లౌజులు వేసుకున్నలాగా మూతికి మాసుకు కూడా ఆవిరి పిలవకుండా ఇలా మూతికి మాసుకు కూడా కట్టుకోవాలా. అంటే మన ప్రాణానికి రక్షణ, మన జాగ్రత్తల్లో మనం ఉండాలా. గ్లౌజులు వేసుకొని ఇట్ట చేత్తో కలపకుండా ఇలా కలుపుతున్నావా. ఇగో రొయ్యలు చూసారా కదా, రొయ్యలు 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 ఈ రొయ్యలు కూడా ఇటాలు వేసి కలుపుతున్నాం.
ఇలా కలిపితే రొయ్యలు ఆ ఒడ్లు బాగా పిచికారి చేసి మనం ఏడ మన పొలాన్ని నాశనంగా కొడుతున్నాయో అక్కడ మనం పెడితే కింద వెలికి అక్కడికక్కడికే చనిపోవటం జరుగుతుంది. అప్పుడు మన పొలము వైనంగా మనం రైతులని శుద్ధంగా కాపాడుతున్నది. లేకపోతే ఆ రైతు బాధపడటం తప్పదు. ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా ఆ ఎలికల్ని మేము చంపలేకున్నాం. ఇట్నే మా రైతులను బాధపడతా మా పొలాన్ని మేము కాపాడుకుంటున్నాం. ఈ ఎలుక మందుని ఇలా పొగొచ్చేటట్లు కలిసేటట్లు బాగా కలిపాం. ముందుని ఎలా పెడుతున్నామో చూపిస్తున్నాం. మా పొలం దగ్గర మా ఎలుక ముందు ఇదో ఇలా ఎలుగు పెడుతున్నాం. పెట్టుకుంటా పోవాలి. ఇదిగో మనం రైతులని ఇలా చేసుకుని కష్టపడి పెట్టుకుంటా పోతామంటే మన పొలం బాగా దెబ్బతినకుండా బాగా వస్తుంది. ఇలా ఇలా తొయ్యి కూడా మా బాధ మేము కష్టపడి చేసుకుంటున్నా కానీ మా మాగాని మా ఊరిని ఇట్లా నష్టపరుస్తున్నాయి. ఇలా చూడు, ఇలా చేస్తున్నాము.
ఫ్రెండ్స్, ఈ కై చుట్టూరు పెట్టాం ఫ్రెండ్స్, ఈ కై చుట్టూరు పెట్టాం. మరీ ఈ కయ్యే మరీ ఎలుకలు కొట్టేస్తున్నాయి. నాలుగు చూపించాను కదా, మొత్తం కొట్టేస్తున్నాయి.
మా మాగాణి ఎలుకలు ధ్వంసంగా హింసిస్తుంటే ఎలుక ముందు తెచ్చి మా పొలం చుట్టూ పెట్టుకున్నాం. మా పొలాన్ని మేము రక్షించుకున్నాం, కాపాడుకుంటామని మాకు ధైర్యం వచ్చింది. ఇకైనా సంతోషంగా ఒక ముద్ద కడుపుకి తినేటట్లు ఆహారం తీసుకునేదానికి శక్తి వచ్చేటట్లు ఉంది. ఇట్లా మేము బతకతాం బతకం ఎలుకల ముందర.
హాయ్ ఫ్రెండ్స్, ఎలుక ముందు ఎలా పెట్టామో చూశారు కదా, ఎలా కలిపామో చూశారు కదా. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.
Hello bye, hello friends, మంగళవారం రమేష్ కాడికి పోతున్నాను నేను. ఎలా దగ్గర వరకు వస్తున్నా.